అందరికీ నమస్కారం. ఈరోజు మన మనసు ఎక్కడెక్కడ ఇరుక్కుపోయింది, ఈ ప్రపంచంలో వేటి మధ్య ఇరుక్కుపోయింది, మన మనసుకి ఏం కావాలి, అసలు మన మనసు ఏం కోరుకుంటుంది, మన మనసుకి ఏది ఉంటే అది ఆనందపడుతుంది అనేది నాకు ఒక ఆలోచనతోటి చిన్న టాక్ చేస్తున్నాను. అయితే నేను ఇక్కడ చిన్న డ్రాయింగ్ వేశాను, అంటే డ్రాయింగ్ కాదు, ఒక స్ట్రక్చర్ లాగా. అయితే మనస్సు, ఆలోచన, ఇంతకుముందు నేను చెప్పాను, మనసు ఏర్పడడానికి ఆలోచనలు, ఆలోచన ఏర్పడడానికి మన ఇంద్రియాలు కారణం, కన్ను, ముక్కు, చెవి, నోరు, నాలుక, చర్మం అని. ఈ 5 ఇంద్రియాల ద్వారా ఆలోచన అనేది పుడుతుంది. కొన్ని ఆలోచనల యొక్క కలయికనే మనస్సు. ఈ మనస్సు ఏర్పడడానికి ఇంకా కారణం ఏంటిదంటే ఈ ప్రపంచం. ప్రపంచంలో ఉన్న అన్ని వాటిని మన ఇంద్రియాలు చూస్తుంది కాబట్టి, ఆ ఇంద్రియాలు ఒక సమాచారాన్ని పోగు చేసుకుంది కాబట్టి, ఆ సమాచారం అంతా ఆలోచనగా మారుతుంది కాబట్టి, ఆ ఆలోచన యొక్క కలయిక అంతా ఒక మనస్సుగా ఏర్పడుతుంది. అంటే మనస్సు ఏర్పడడానికి ప్రపంచం కారణం. నేను ఇంతకుముందు చెప్పాను, మనం ఆడుకునే వయసులో, చాలా చిన్న వయసులో మన జీవితంలోకి మనస్సు అనేది అంత బలంగా ఏర్పడదు. మనసు అనేది చాలా ఇది ఉంటుంది. అంటే మనము దేనిని గట్టిగా పట్టుకొని ఇది చేయము. అంటే మనసు చాలా ఆ చిన్న వయసులో చాలా సున్నితంగా ఉంటుంది, మనసు అంత స్ట్రాంగ్ అవ్వదు అనమాట. అయితే మనం పెద్దగా అయ్యే కొద్దీ ఈ మనసు అనేది చాలా బలంగా, దృఢంగా మారుతూ వెళ్తూ ఉంటుంది మనం ఏజ్ పెరిగే కొద్దీ. అంటే మన జీవితంలోకి ప్రపంచము వచ్చే కొద్దీ, అంటే సక్సెస్, ఫెయిల్యూర్, పేరు, ప్రతిష్ట, హోదా, అధికారము, డబ్బు, ఇవన్నీ మన జీవితంలోకి ఎంటర్ అయ్యే కొద్దీ మన యొక్క మనస్సు చాలా స్ట్రాంగ్ అయిపోతుంటుంది. అయితే ఆ మనసు స్ట్రాంగ్ అవ్వడానికి మూల కారణాలు ప్రపంచమే. అయితే మనసు అంతా స్ట్రాంగ్ అయిపోయిన తర్వాత మన జీవితం అంతా మనసు చెప్తున్నట్టే జరుగుతూ ఉంటుంది. మనసు చెప్తున్నట్టు జీవిస్తేనే మన జీవితానికి ఒక అర్థం ఉన్నట్టు, మనకు ఆనందం వేస్తున్నట్టు మనం అనుకుంటూ జీవించుకుంటూ వెళ్తున్నాం. అయితే మనస్సు అనేది నిజంగా మనల్ని శాసిస్తుందా అంటే ఇప్పుడున్న ప్రస్తుత జీవితంలో సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరి జీవితంలో మనసే శాసిస్తుంది. ఎందుకంటే మనసులో కోరిక, ఇష్టం, భయం, బాధ, దుఃఖం, ద్వేషం, ఈర్ష్య, పగ, ఈగో ఇవన్నీ ఉంటాయి. మనసు అంటేనే అలా. ఇవన్నీ ఈ భావోద్వేగాలన్నీ నిండి ఉంటేనే మనిషి అని అంటున్నాను. అయితే మనసు ఎక్కువగా బలం, మనసు ఇంకా స్ట్రాంగ్ అయ్యే కొద్దీ మనకు మన జీవితం మనకు దూరం అయిపోతుంది, మన సహజమైన జీవితం దూరం అయిపోతుంది. అది ఏంటిదంటే ఒకసారి అదేంటిదంటే నాకు నా కొంత అనుభవము, కొంత సమాచారంతో నేను ఈ అనలైజ్ చేస్తున్నాను. ఇందులో సంపూర్ణంగా సత్యం ఉందని చెప్పలేను, నిజం ఉందని చెప్పలేను, అందులో నిజం లేదు అని చెప్పలేను. ఇది నేను చెప్పిన తర్వాత ఇది మీ జీవితంలో ఏమైనా అనిపిస్తే దీని గురించి మీరే ఒక నిర్ధారణకు వచ్చి ఆలోచించుకుని ఒక నిర్ధారణకు రండి. అయితే మనస్సు మనిషి జీవితంలో మనిషికే మనసు ఉంటది, మనిషికే మనసు ఉంటది, ఏ జంతువులకు ఉండదు. మరి ప్రకృతిలో పరంగా జీవించే ఏ జీవికి మనసు అనేది ఉండదు. అయితే మనిషి జీవితంలోనే, మనిషిలోనే ఈ మనసు ఉంటుంది కాబట్టి ఈ మనసు వేటిని బాగా అంటే వేటితోని attachment అయి ఉంది, వేటిలో ఇరుక్కుపోయి ఉంది. ఈ మనసు అనేది దేనిలోనో ఇరుక్కుపోయి ఉంది అనేది నేను అనుకుంటూ ఆలోచిస్తుంటే నాకు అనిపించింది చెప్తున్నాను. ముఖ్యంగా నాకు అనిపించింది మనసు నాలుగు వాటిలో ఇరుక్కుపోయింది. మనసు అనేది మనిషి యొక్క మనసు నాలుగు, ముఖ్యంగా నాలుగు వాటిలో ఇరుక్కుపోయింది అనేది నా యొక్క అభిప్రాయం అన్నమాట. దేంట్లో దేంట్లో అంటే బంధము, వస్తువు, మనిషి, భావోద్వేగాలు. మళ్ళీ బంధం, వస్తువు, మనిషి, భావోద్వేగాలు. ఈ మనసు ఈ నాలుగింటి మధ్యన బాగా ఇరుక్కుపోయింది ఈ మనస్సు.
ఈ నాలుగింటి మధ్యన బాగా ఇరుక్కుపోయింది. అందుకనే వీటి నుంచి బయటపడలేక చాలా ఇబ్బంది పడుతుంది. బయటపడడం సరే, బయటపడడం తర్వాత సంగతి, కానీ ఇవి లేకపోతే జీవితమే లేదు అనే స్థితిలోకి మనిషి వచ్చేయడం వల్ల మనిషి చాలా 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 సఫర్ అవుతున్నాడు. తన సహజత్వమైన జీవితాన్ని జీవించలేకపోతున్నాడు. మనసుతో జీవించడానికి మనిషి మొదలుపెట్టిన తర్వాత తన సహజమైన జీవితాన్ని జీవించడం కోల్పోయాడు అనమాట. అయితే బంధంతో ఎక్కువగా attachment, అనుబంధాన్ని ఏర్పరచుకున్న తర్వాత బంధంతో బాగా అనుబంధాన్ని ఏర్పరచుకున్నాడు కాబట్టి ఈ బంధం ఏమైనా కానీ కొంచెము మనిషి తట్టుకోలేకపోతున్నాడు. బంధం అంటే చాలా ఉన్నాయి. కుటుంబ బంధాలు అంటే ప్రేమ కూడా. ఒక మనిషి తనకు ఒక బంధం ఏర్పరచుకున్న తర్వాత ఆ బంధము తనకు తగినట్టుగా లేదు అని, ఆ బంధంతో సరైన అనుబంధము కానీ అవి లేదు అని చెప్పేసి ఇది ఆలోచిస్తూ ఉంటాడు. అయితే వీటితో ఎక్కువ attachment పెట్టుకోవడం వల్లనే ఎక్కువ attachment. అయితే మనిషి జీవించడానికి ఆకలి, నిద్ర ఇవి సహజమైనవి. అయితే బంధము మనకు మన జీవితంలోకి బాధ్యత మాత్రమే. బంధంతో మనం ఎక్కువగా attachment అవ్వద్దు అనేది నా భావన. ఎక్కువ attachment అయితే ఆ బంధము ఏ బంధమైనా, తల్లిదండ్రుల రిలేషన్ బంధమైనా, ప్రేమ బంధమైనా, ఇంకా వేరే స్నేహ బంధమైనా, ఏ బంధమైనా కానీ కొంచెం అటు ఇటు అయినా కానీ మనకు నచ్చినట్టు నచ్చకుండా చేయడం కానీ, లేకపోతే మనల్ని మోసం చేస్తున్నట్టు ఏది అనిపించినా కానీ మనము తట్టుకోలేకపోతున్నాం. కారణం ఏంటిదంటే ఈ బంధంతో మనం ఎక్కువగా attachment అయిపోయినాం, వీటిలో ఇరుక్కుపోయినాం, వీటి మీద మనం ఎక్కువ ఆధారపడిపోతున్నాము, వీటి మీద మనం అవసరాలను ఎక్కువ పెంచుకున్నాము. కాబట్టి ఈ బంధంతో ఒక అవసరం తీరకపోయినా మనకు బాధలే, దుఃఖాలే. ఈ బంధంతో ఒక బాధ్యత తీరకపోయినా మనకు దుఃఖాలే. ఈ బంధంతో ఒక అవసరం తీరకపోయినా చాలా బాధలు. తర్వాత వస్తువు, మనిషి జీవితంలో వస్తువు ఎంత శాసిస్తుందంటే అంత శాసిస్తుంది. అంటే మనసు అంత గట్టిగా ఆ వస్తువులను పట్టుకుంది, ఆ వస్తువులతో అంత attachment అయిపోయింది మనసు. ఉదాహరణ చాలా ఉన్నాయి. అసలు ఒకరింట్లో ఉన్న వస్తువులు, ఫ్రిడ్జ్ ఉంటే ఆ వస్తువుతో attachment అయిపోయిన తర్వాత ఆ ఫ్రిడ్జ్ పాడైపోతే 2 రోజుల తర్వాత కూల్ వాటర్ లేకపోతే నేను అస్సలు తాగలేని నీళ్ళు, నా వల్ల కాదు. ఇంకొక ఉదాహరణ, ఒక వస్తువు అంటే ఒక మనిషి బండి బైక్ కొనుక్కున్న తర్వాత తను దాని మీద ఎక్కువ ఆధారపడడం, attachment ఆధారపడిపోయిన తర్వాత ఆ బండి రోజు ఆ బండి మీద వెళ్ళి అలవాటైపోయిన తర్వాత ఆ బండి లేని సమయంలో ఇక్కడ నుంచి వేరే చోటికి ఒక 2-3 కిలోమీటర్లు వెళ్ళాలనుకున్నా కానీ బండి లేదు, నాకు చాలా ఇదైపోయింది, ఇబ్బంది అయిపోయింది. అంటే వస్తువుల మీద అంత అవసరాలు పెంచుకున్నాము, అంత ఆధారపడము పెంచుకున్నాము. దీనికి కారణము మనసు. అయితే ఇందులో ఒకటి, ఈ వస్తువు మన అవసరాలు ఎంత తీరుస్తుందో పక్కన పెట్టేస్తే, ఈ వస్తువులు మనిషి స్థాయిని నిర్మించే దాకా వచ్చేసింది. మనిషి యొక్క స్థాయిని నిర్మించేదాకా వచ్చేస్తున్నాయి వస్తువులు. ఒకరింట్లో కారు ఉంటేనే ఆ మనిషికి గౌరవం, ఒకరింట్లో ఈ వస్తువు అనే కారు ఉంటేనే ఒక మనిషికి గౌరవం, వస్తువులే ఒక ఇల్లు ఉంటేనే మనిషికి గౌరవం, ఒక పెద్ద నగల చాలా నగలు ఉంటేనే వస్తువే, అది కూడా నగలు ఉంటేనే ఆ మనిషికి విలువ. అయితే వస్తువు ద్వారా మనిషికి విలువ, స్థాయి, గౌరవం వస్తుంది అనేది ఎక్కువైపోయింది. దానికి కారణము ఈ వస్తువు మీద మనం ఎక్కువ ఆధారపడడం. దానికి వస్తువు మీద ఎక్కువ ఆధారపడడానికి కారణము మన మనస్సు. మన మనస్సు ఎంత ఆధారపడిపోయిందంటే ఇప్పుడు సాధ్యమైనంత వరకు, ఇప్పుడు కాకుండా రాబోయే రోజుల్లో కూడా వస్తువు మీద అవసరాలు ఎక్కువ పెంచుకొని వాటి మీదనే, అవి లేకపోతే జీవితమే లేనట్టు, అవి లేకపోతే మనం బ్రతకలేము అన్నట్టు ఆ స్థితికి వచ్చేసింది. తర్వాత మనిషి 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 ప్రతి మనిషితోటి మనకు స్నేహం కానీ ప్రేమతో ఉండడము అది మన హ్యూమన్ నేచర్. మనిషి యొక్క తత్వమే ఇంకొక మనిషితోటి స్నేహంగా, ప్రేమగా, బాధ్యతగా ఉండడం. అలా కాకుండా మనం ఏం చేస్తున్నామంటే ఆ మనిషితోటి ఎక్కువ అవసరాలు పెంచుకుని ఆ మనిషి మీద ఎక్కువ ఆధారపడడం నేర్చుకొని తర్వాత ఏమైపోతుందంటే ఆ మనిషి నుంచి మనకి ఏ అవసరం తీరకపోతే, ఆ మనిషి అవసరం లేకపోతే మనం చాలా అంటే చాలా ఆ మనిషిని నిందిస్తుంటాము, ఆ మనిషిని ఏడిపిస్తుంటాము, బాధిస్తుంటాము, ఏదేదో చేస్తుంటాం. ఆ మనిషితోటి మనకు అవసరాలు తీరకపోతే, ఆ మనిషి స్నేహం లేకపోతే కూడా మనము చచ్చిపోయేంత స్థితికి వచ్చేస్తాం. ఒక మనిషి యొక్క స్నేహం లేకపోతే మనకు జీవితం లేదా? జీవితం లేదనంటే చాలా మంది సూసైడ్ చేసుకుని చచ్చిపోతారు. ఒక మనిషి యొక్క ప్రేమ లేదు అని, ఒక మనిషి యొక్క తోడు లేదు అని, ఇలా రకరకాలుగా అయిపోతుంటావు. అయితే నువ్వు జీవించడానికి మనిషి యొక్క అవసరం ఉంది, కానీ నువ్వు జీవించలేనంత అవసరమైతే అంత అవసరమైతే లేదు. నువ్వు జీవించలేను అని అంటే నీకు కావాల్సింది ఏంటిది? మనిషికి ఆకలి, నిద్ర, ఇవే మూల స్థితులు మనిషి జీవితంలోకి, మనిషిలో. అయితే మనిషి లేకపోతే మనకు జీవితం లేదని కాదు, మనిషితోటి అవసరాలు లేకపోతే మన అవసరాలు తీరవన్నట్టే అంతే. కానీ ఆ అవసరాలని మన జీవితంతో ముడిపెట్టేసినాం. ఆ అవసరాలు లేకపోతే ఆకలి లేదంటారా? ఆ అవసరాలు లేకపోతే నిద్ర లేదంటారా? ఆ అవసరాలు లేకపోతే సహజమైన శృంగారం లేదంటారా? ఉంది. మనిషి తోటి ఒక అవసరాన్ని మాత్రమే మనము ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నాం. మనిషితోటి ఎక్కువ అవసరాన్ని ప్రాధాన్యత ఇస్తున్నాము మనిషి దగ్గర. కాబట్టి ఈ మనిషితోటి మనకి ఎక్కువ attachment అయిపోయింది, ఎక్కువ ఆధారపడడం అయిపోయింది, ఎక్కువ అవసరాలు పెంచుకోవడం అయిపోయింది. ఇవి లేకపోయినా ఒక మనిషితోటి ఏ విధమైన అవసరం లేకపోయినా, ఆధారపడడం లేకపోయినా ఆ మనిషి దగ్గర మనము స్నేహంతో, ప్రేమతో, బాధ్యతతో ఉండవచ్చు. ఈ అవసరాలు ఎక్కువైపోయినాయి కాబట్టి మనం ఈ మనిషిని కావాలనుకున్నప్పుడు దగ్గర చేసుకుంటాము, వద్దనుకున్నప్పుడు దూరం చేసుకుంటాము. కాబట్టి ఈ మనిషితోటి ఎక్కువ attachment అయిపోవడం వల్ల మన మనస్సు ఎక్కువగా భావోద్వేగానికి లోనవుతుంది. తర్వాత భావోద్వేగాలు, మనసులో అనేక భావోద్వేగాలు ఉంటాయి. అవి అనేక ఆలోచనల వల్ల వస్తాయి. అనేక ఆలోచనలు అంటే బాధ ఒక ఆలోచననే. అయితే బాధ యొక్క స్థితి, బాధ యొక్క స్థాయి ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకంగా ఉంటుంది.
ఒక మనిషి యొక్క ఆలోచన స్థితి, ఒక బాధని అతను ఎలా చూస్తాడంటే అతని యొక్క కోణంలో ఒక రకంగా చూస్తాడు, నా యొక్క కోణంలో నేను ఒక రకంగా చూస్తా, ఇంకొక కోణంలో ఇంకొక రకంగా చూస్తాను. అంటే బాధని, ఒక సమస్య యొక్క బాధని ఏ విధంగా చూడాలనేది ఆ మనిషి యొక్క స్థితిని బట్టి ఉంటుంది. అయితే ఊరికి ప్రతి దానికి చిన్న చిన్న వాటికి భావోద్వేగానికి లోనవుతూ ఉంటాం. ఎందుకు? వస్తువు సరిగ్గా లేదని, బంధం సరిగ్గా లేదని, మనిషి సరిగ్గా లేడని ప్రతి చిన్న వాటికి మనం భావోద్వేగానికి లోనవుతుంటాం. వస్తువు లేకపోయినా మనకు శ్వాస ఉంటుంది, నిద్ర ఉంటుంది, ఆకలి ఉంటుంది, శృంగారం ఉంటుంది. బంధం లేకపోయినా ఆకలి ఉంటుంది, నిద్ర ఉంటుంది, శృంగారం ఉంటుంది. బంధము మనిషి లేకపోయినా ఆకలి, నిద్ర ఉంటుంది. అంటే ఈ మూడు లేకపోయినా జీవితం ఉంది, వీటితోని బాధ్యత ఉంది, అవసరం ఉంది, అంత మాత్రమే. కానీ ఇవి లేకపోతే జీవితం లేదు అనే కోణములో మనము జీవిస్తున్నాము. ఇవి లేకపోతే జీవితమే లేదు, ఇవి లేకపోతే మనిషే లేడు, మనిషే వేస్ట్ అన్నట్టు అయిపోయింది. అరే నాయనా, మనము చిన్నప్పుడు మనతో పెరిగిన స్నేహితులు కావచ్చు, మన అమ్మ మన నానమ్మలు వాళ్ళు వీళ్ళు కావచ్చు, వాళ్ళందరూ మనతో ప్రేమను పంచుకున్నారు, మనతో ట్రావెల్ చేసిన వాళ్ళందరూ ఇప్పుడు ఉన్నారా? ఎందరో కొంతమంది మన నుంచి శ్వాస విడిచి అంటే చనిపోయి వెళ్ళిపోయారు కదా. మరి వాళ్ళు లేకుండా మనం ఉన్నాం కదా. మనం ఉన్నామంటే అర్థం ఏంటిది? మనకు జీవితం ఉంది అంటే మనము జీవించడం వదిలేసి కేవలం మనసుని పట్టుకొనే జీవిస్తున్నాము, బ్రతుకుతున్నాము. జీవించడం కూడా కాదు, మనసుని పట్టుకొని బ్రతుకుతున్నాము. కాబట్టి ఇవి మన జీవితానికి ఒక అవసరాలు మాత్రమే, కేవలము అవసరాలు మాత్రమే. ఏ స్నేహమైనా, ఏ బంధమైనా, ఏ వస్తువైనా ఇవి మనకు ఒక బాధ్యతతో ఒక అవసరాన్ని తీర్చుకునే అవి మాత్రమే. కానీ ఇవి లేకపోతే జీవితం లేదనుకుంటే మాత్రము ఖచ్చితంగా మనం ఎప్పటికీ ఆనందం, ప్రశాంతత, హాయితనంతో జీవించలేము. ఈ మూడింటి కారణంగానే మనకు అనేక భావోద్వేగాలు వచ్చేస్తున్నాయి. వస్తువు సరిగ్గా లేదని, ఇంట్లో వస్తువు ఏదైనా టీవీ చిన్న రిపేర్ వచ్చి పగిలిపోతే అబ్బా టీవీ పగిలిపోయింది, ఇట్లా అయిపోయా అట్లా అయిపోయా అని బాధపడుతూ ఉంటాం. ఏదైనా వస్తువు డ్యామేజ్ అయితే మనం తట్టుకోలేము, మన మనసు తట్టుకోదు. ఏదైనా బంధం కొంచెం కూడా డిసప్పాయింట్ అయితే, బంధం ఏదైనా గొడవలు వచ్చినా, ఆ బంధం నుంచి ఏదైనా ఇది జరిగినా, ఆ బంధం మధ్యన గొడవ వచ్చినా, ఏదైనా కానీ ఆ బంధాలతోటి ఏమైనా కానీ మనం తట్టుకోలేము.
మన మనస్సు ఊరికే భావోద్వేగానికి లోనవుతుంటది. మనిషి మనకు మోసం చేసినా, ఏం చేసినా, ఒక మనిషి మన అవసరాల మీద ఆధారపడి మనకి ఏదైనా చెప్పినా, అన్యాయం చేసినా, ఏం చేసినా ఆ మనిషి మీద ఎక్కువ కోపాన్ని పెంచుకొని, ద్వేషాన్ని పెంచుకొని, అనేక భావోద్వేగాలను పెంచుకొని అతనితో మనమే వేరే రకంగా ఉంటాం. అయితే అలా ఉండడానికి కారణం ఏంటిదంటే, ఈ మనిషి అనే ఎవరైనా సరే అతనితో నువ్వు అవసరాలు ఎక్కువ పెంచుకోకు, ఆధారపడడం ఎక్కువ పెంచుకోకు, బంధాల మీద అవసరాలు పెంచుకోకు, ఆధారపడడం ఎక్కువగా పెంచుకోకు. వస్తువు మీద, వస్తువుతోటి అవసరాలు ఎక్కువ పెంచుకోవచ్చు, వస్తువు మీద ఆధారపడడం పెంచుకోవద్దు. వస్తువులు అవసరం లాగానే వాడుకో, అంతే. వస్తువులు అవసరం లాగే వాడుకో, ఆధారం ఎక్కువ పడవద్దు. బంధంతో బాధ్యతతో ఉండు, అవి లేకపోయినా జీవితం ఉండని గ్రహించు. మనిషి స్నేహంతో ప్రేమతో ఉండు, కానీ మనిషి యొక్క తన అవసరం లేకపోతే, తను లేకపోతే జీవితమే లేదనుకోవడం దానికంటే మూర్ఖత్వం ఇంకొకటి లేదు. కాబట్టి వస్తువు, బంధం, మనిషి ఈ మూడు సరిగ్గా లేదు అని నిరంతరము మన మనస్సు చలిస్తూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. దానికంతా ఈ మనస్సు యొక్క అలజడియే భావోద్వేగ, మన జీవితంలో అనేక భావోద్వేగాలు వస్తాయి. కాబట్టి ఆలోచించండి, మన జీవితంలో ఇవన్నీ వచ్చి.